Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతి ఇరవై మూడో క్లిప్పులు ఆరు లహరిలోనే పేజ్ అరవై ఆరు అండి. మురారి గుప్తా అనన్య భక్తి అద్భుతమైనటువంటి లీలండి ఇది. ఏకనామం ఎలా చేయాలి, ఎలా ప్రేమను పొందాలి అనేటువంటి విషయంగా చర్చ. ప్రభు ఏమంటున్నారంటే, కేవలం మాటల వలన కానీ చూపుల వలన కానీ వ్యక్తమయ్యే ప్రేమ అసలు ప్రేమయే కాదు. అలాంటి ప్రేమ కొన్నిసార్లు కామము, మరొకసార్లు స్వార్థముగా అవుతుంది అని వ్రాశారు. ఎందుకంటే గోలోకంలో ఉన్న ప్రేమ ఈ మానవలోకం వచ్చేప్పుడు కామమైంది, అంటే మ్యాటర్ అయిపోయింది. మ్యాటర్ మళ్ళీ స్పిరిట్గా మార్చాలి నామంతో భావంతో. వ్యక్తపరచడం అనేది ఒక కార్యరూపం అనేది ఇప్పుడు కూడా కామమే అవుతుంది. వ్యక్తపరచకుండా లోలో దాచుకుంటే అది మగ్గి ప్రేమగా మారుతుంది. అందుకని ఏమంటున్నారంటే ఈ విషయాన్ని కూడా మనసులో నిలుపుకోవాలట మనం. నామరూప తత్వముల మూలమొక్కటే, ఆ మూటికిని పరస్పర భేదమే లేదు, సచ్చిదానంద మునగ అవి ఏ సొమ్ము అని చెప్పారు. సో అంతేకాదు, విశ్వాసముతో దేనిని పొందగలం, తర్కం వలన పొందదగిన వస్తువు కూడా అంతకుండా పోతుంది. అందుకే ఈ యొక్క జ్ఞాన వీచికలు, ఈ యొక్క సెర్చ్ లైట్స్ మనకు వద్దంటాడు హరనాథ్. మన మహాప్రభువుకు గౌరాంగ దేవుని ఆంతరంగ భక్తుడగు మురార గుప్తునికి ఉన్నంత నిశ్చల భక్తి ఏ భక్తి అనబడుతుంది. అది అలాంటి భక్తియే మనం కూడా అవశ్యం. మురారి గుప్తా రామచంద్రుని భక్తుడట. మహాప్రభు అతనితో భక్తిని పరీక్షింపగోరి కృష్ణుని భజించమని పదే పదే చెప్పసాగారు. కృష్ణునే భజించు, కృష్ణుని ఆశ్రయించు, కృష్ణ భజన తక్క అన్యుల చేయు భజన నా మనసు రంజింపదేయ్యా రంజింపచేయదయ్యా అని మహాప్రభు అన్నారు. ఎవరు? మురారి గుప్తతో. మహాప్రభు చెప్పే ఈ మాటలను పదే పదే వినిన మురారి గుప్త మనసు చలించింది. ఆయన మహాప్రభునితో నీదు సేవకుండా నేను నీ ఆనతిని ఆచరించు అనగా నేను కృష్ణ భజన చేస్తానని ఒక వాగ్దానంలాగా మాట్లాడాడు. అన్యభావమే నాకు లేదు స్వామి అని చెప్పి ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రంతా ఆయన ఆలోచిస్తూనే ఉన్నాడు. రఘునాథుని విడిచిపెట్టడం అనే భావమే ఆయన కృంగదీసింది. రఘునాథుని పాదాలు ఎలా విడిచిపెట్టగలను? ఓ ప్రభు, ఈ రాత్రికి రాత్రే నాకు మరణాన్ని ప్రసాదించు. ఇది అనన్య భక్తి అండి, ఇది నిశ్చల భక్తి అని అంటారు.
నాకు మరణాన్ని ప్రసాదించు ప్రభు అనుకుంటూ ఆ రాత్రంతా ప్రభుని ప్రార్థిస్తూ గడిపిన మురారి గుప్త మనసు శాంతించలేదు. తెల్లవారుతూనే ఆయన మహాప్రభుని వద్దకు వచ్చి, అంటే గౌరాంగ ప్రభు వద్దకు వచ్చి ఆయన పాదాలు పట్టుకొని, రఘునాథుని పాదాలకు ఈ శిరస్సు ఎప్పుడూ అర్పణ అర్పించేశాను, అక్కడి నుండి తలను ఊడబెరకటం నా వలన కావటం లేదు, మనస్సు పొంగిపోతున్నది, ఆత్మేమో కుమిలిపోతున్నది, శ్రీ రఘునాథుని పాదాలు విడవలేనివి, నీ ఆజ్ఞను అతిక్రమించాను, ఇక నా గతి ఏమిటి, ఈ సందిగ్ధంలో చిక్కుకున్నాను, ఓ కరుణామూర్తి ఒక్క అనుగ్రహాన్ని ప్రసాదించు, నీ పాదాల వద్ద నన్ను మరణించని, దాంతో నాలోని సందేహం తొలగిపోతుందంటూ విలపించసాగాడు భోరన. ఈ మాటల విన్న మహాప్రభు అంటే శ్రీ గౌరు యొక్క ఆనందానికి మేర లేకుండా పోయింది. ఏ అద్భుతం! తన పాదాల మీద పడిన మురారిగుప్తను ఆయన స్వహస్తాలతో లేవనెత్తి ఆలింగనం చేసుకొని, భళేరే గుప్తా, నీ భక్తి అచంచలం, అసామాన్యం, ప్రభుని పాదాలేడ సేవనికి అలాంటి అనురాగమే ఆవశ్యము, అవసరము అంటూ ప్రభువే స్వయంగా ప్రయత్నించిన భక్తుని చేత తన పాదాలను వదిలిపెట్టేటట్లు చేయలేడట. నీ భక్తి కూడా అలాంటిదో కాదో చూద్దామని నేను పదే పదే అభ్యర్థించాను. నీవు సాక్షాత్తుగా రామబంటు హనుమానవే, ఆయన పాదపద్మాన్ని విడిచిపెట్టవలసిన అవసరం ఏమిటి, అవసరం లేదు అన్నాడు మహాప్రభు. ఆయన ఒక మాట చెప్తాను విను. నేను గౌరాంగుని వాడను, నేను గౌరాంగుని వాడను అని మాటలతో చెప్పుకోవడం ప్రయోజనం శూన్యము. గౌరాంగుని ప్రవర్తన, గౌరాంగ నిర్ణయాన్ని అంగీకరిస్తే వాటి సమాన సమర్పణ అయిపోతేనే ఫలం లభిస్తుంది. అట్లాగే మనం కూడా కుసుమహరనాథుడు వారము అనడంతో పాటు ఆయన యొక్క సూచనలను లేక అంగీకరిస్తే తప్ప మన ఫలం లభించదు అని అర్థం. అంతేగాని గౌరాంగుని పూజ చేస్తున్నానంటూ తిలకం ధరించడం అంటే పుండరీకం ధరించడం భేషజం అవుతుంది. అది ఒక బాహ్య నటన అంటున్నారు. రహస్యంగా అనుచితమైన ప్రవర్తన దౌర్భ దౌర్భాగ్యం, లోపల ఒకటి బయట ఒకటి. అంటే మనం లోపల సబ్కాన్షియస్ ఒకడు ఉన్నాడు, దొంగ ఉన్నాడు. ఆ దొంగను కూడా మార్చాలి. అదే మనోమూలంలో నీళ్లు పోయటం అంటే. దానిని గౌరు పసిగట్టగలడు. సోదర, అటు గౌరుని కానీ ఇటు మానవుని కానీ ఎవరినో భజించవయ్యా, పో అటు పోలేదు ఇటురా, ప్రపంచం పరమాత్మ తేల్చుకో. ఆ ఇరువురు గౌరు మానవుడు ఒకే పాత్రలో ఇమడలేరు. ఎవరినో ఒకరిని ఆరాధించలేకపోయావు, రెండు పడవల మీద కాళ్ళు పెట్టి నదిని దాటాలని యత్నించేవాని గతియే కూడా నీకు పడుతుంది. అందుకే చెప్పాడు మహాప్రభు. ఏం చెప్పాడు? అనన్య చింతయంతో మాం ఏ జన పర్యుపాసితే యోగక్షేమ వహామ్యహం అన్నారు.
అంటే ఏంటి? యోగం క్షేమం రెండూ చూస్తాను. I will look yoga and క్షేమ. ఉదాహరణకు అర్థం కాబట్టి మనకి వాహన యోగం ఉందనుకోండి, మోటార్ సైకిల్ ఉంటుంది, దాని ఇంటికి క్షేమంగా చేరుస్తాడు. ఆ బాధ్యత ఆయనే. ఎప్పుడు if you depend upon Krishna. కాబట్టి తనలో భర్త యొక్క రూపము అవసరము అవసరం అవసరం అది అంటూ ఇక్కడ ప్రభులేఖల్లో కూడా పాగలహర్ణ రెండులో భలే చెప్పాడు. దానికి తాను రాసుకున్నాడు, నేను మోసపోయానయ్యా, రకరకాల భోగాల సుఖాలతో మునిగిపోయాను, కృష్ణుడిని మర్చిపోయి ఇప్పుడు ఏడుస్తున్నాను, నా మాదిరిగా మోసపోవద్దని, సుఖమైన దుఃఖమైన ఏ పరిస్థితుల్లోనూ తమ పతులు విడనాడవద్దని. మన భర్త ఎవరు? కుసుమరనాథ్. కుసుమహరాన్ని తాళిని మెడవేశాడు. ఇసుమంతా గీటు చదనకుండా మనకి ఎన్నో రూల్స్ పెట్టారు, అవి విడనాడకూడదు. కాబట్టి ఏమన్నాడు, ఏ పరిస్థితుల్లోనూ తమ పతులు విడనాడవద్దని కులీనైన స్త్రీలందరినీ ప్రస్తుతం నేను వీధిలో మరీ నిలబడి హెచ్చరిస్తున్నాను. మనను మార్గం నుండి తప్పించే సన్నివేశాలు ఏవో ఉంటాయి, వాటిని కూడా చెప్పనివ్వండి. కానీ తమ పతి యొక్క అనురాగాన్ని ప్రేమను ఆకాంక్షించి ఆయన ఆనందంలో తాము ఆనందించాలని, ఆయన ఆనందిస్తేనే తమకు ఆనందం ఉంటుందని భావిస్తున్న స్త్రీలు ఇతర తమ తమ భర్తలను అంటే వేరే ఆరాధించే ఉంటారు దేవతలు, వినకూడదు మనం కొన్నాళ్ళు. నగలు అలంకరణ అంటే వ్యామోహాలు స్త్రీ సహజాన్ని విడిచిపెట్టమంటే కోరికలు వద్దు మనకని అర్థం. పతి సేవను ఉపేక్షించి కేవలం రతి సుఖ లాలస మత్తుడైన ఉండే వారి నీడని కూడా మనకొద్దు అది. కాబట్టి తమ భర్త నిందించే చోట్ల కూడా పొరపాటునైన కాలు మోపరాదు. అందుకే భక్తులు నిందించినప్పుడు కానీ భగవానుని నిందించినప్పుడు కానీ మనం అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. You must quit the place. అదే దోషం మనకు అంటుకుంటుంది అంటాడు. కాబట్టి అలాంటి వారి చెంతకు వెళ్ళకూడదు అని అంటాడు. అది తెచ్చిపెట్టు, ఇది అని సర్వదా వేధించే స్త్రీల మార్గంలో కూడా వెళ్ళొద్దు అని చెప్తున్నాడు. చాలా క్లియర్గా చెప్పేశాడు. కాబట్టి ఇక్కడ మనం ఏమిటి? అనన్య భక్తి, అనన్య భక్తి, అనన్య భక్తి. రూపము నామం మార్చకూడదు, మార్చకూడదని హెచ్చరించి చెప్పాడు. అంతా ఆయనే కదా, సర్వం ఆయనే కదా, కృష్ణాకాళి రూపాలు అన్నీ కూడా ఒక్కటే. ఆ యొక్క పనిని బట్టి అవతారాలు ఎత్తవలసి వచ్చింది. సో భర్తయే తనకు పరమాశ్రయంగా భావించి నడుచుకోవాలి. మన భర్త ఎవరు? హరనాథ్. మనమంతా స్త్రీలమే, మనకు తాళి కట్టాడు కుసుమహర తాళి. కాబట్టి శాస్త్ర సర్వదేవతను పూజించు, గౌరవించు, అంతవరకు నీ పని. వాళ్ళు ఏమని అడగాలన్నా కుసుమహర భక్తిని ప్రసాదించవయ్యా. Must respect all gods, love Haranath only అని అర్థం. కాబట్టి సర్వదేవతల్ని పూజించు, కృష్ణ భక్తిని నీకు ప్రసాదించమని ఆ దేవీ దేవతలతో ప్రతి ఒక్కరిని ప్రార్థించు అని చెప్పాడు. అంతకన్నా వారి విషయం నిమగ్నం కాకు అని చెప్పేశాడు. ఇంకా ఎగ్జాంపుల్ ఏం చెప్పాడంటే, ఒక గమన విషయం గమనించండి. వ్రజగోపికలు కాత్యాయదేవుని వ్రతం చేశారు. జగన్మాత సంతుష్టాలైంది. కృష్ణుడే మాకు ప్రభువు ఉండాలని కోరారు. అట్లాగే ఏ దేవతను పూజించినా మనకి హరనాథుడే భర్తగా లభించాలి, ఆయన ప్రేమ మనకు లభించాలి, ఆయన నామాను సదా స్మరించేటట్లు అనుగ్రహించండి అని కోరాలి. మనం ఏ గుడికి వెళ్ళినా మన నామగోతాలు చెప్తామా లేదా? ఏం మనం ఎన్ని గుళ్ళు వెళ్ళినా మన నామగోతం. అలాగే ప్రభువును కోరాలి, ప్రభు ప్రేమను కోరాలి. అంతవరకే Kusumahara Kusumahara Kusumahara.